రాముడు కొలువుండి తనతో ఎవరైనా ఏదైనా చెప్పుకోవడానికి వస్తే వారిని లోపలికి తీసుకురమ్మని లక్ష్మణుడికి చెప్తాడు. లక్ష్మణుడు బయట గుమ్మం దగ్గర నిలబడితే ఒక కుక్క ఒకటి రక్తం కారుతూ వచ్చి నిలబడుతుంది. లక్ష్మణుడు వెళ్ళి రాముడితో చెప్తాడు. లక్ష్మణుడిని ఆ శునకాన్ని లోపలికి తీసుకురమ్మంటాడు రాముడు. రాజులు మునులు యతులు ఉండే చోటకి నేనెలా వస్తానంటుంది శునకం. రాముడే బయటకు వచ్చి నిన్నెవరు కొట్టారని అడుగుతాడు. భిక్షువు కొట్టాడని చెప్పి చూపిస్తుంది. భిక్షువుని ఎందుకు కొట్టావంటే నేను తెచ్చుకున్న భిక్షాన్నాన్ని తినేస్తోంది, అందుకే కొట్టాను, నన్ను దండించండి అంటాడు. అయితే ఏ దండనం ఏమంటావు అని చెప్పి శునకాన్ని అడుగుతాడు రాముడు. ఇతన్ని కాలాంజనం అనే గిరి ఉంది, అక్కడ ఒక దేవళం, ఒక గుడి ఉంది, దాన్ని పాలించడానికి ఇతన్ని పంపించమని చెబుతుంది. తప్పు చేసిన వానికి ఇది శిక్ష ఎలా అవుతుంది అని చెప్పి రాముడు అడుగుతాడు. నేను ఇంతకు ముందు జన్మలో అక్కడే కోవెల పారుపత్యం చేసి దేవబ్రాహ్మణుల సొమ్ము తిన్నాను, అందుకే ఈ జన్మ ఎత్తాను, ఇంతకంటే శిక్ష ఏమిటి అని చెప్పి అంటుంది. ఆ తర్వాత ఆ శునకం కాశీకి వెళ్ళి ప్రాణం వదిలి స్వర్గానికి వెళ్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.